Hi friends, welcome back to my channel. ఇక్కడ ఈ వీడియోలో సెమీ పటియాలా ప్యాంట్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. కిందన వేసుకున్నాను కదా ఫ్రెండ్స్, అదే చాలా బాగా ఫ్రిల్స్ అవి వస్తాయి. మంచిగా ఉన్న ఒక టూ మీటర్స్ క్లాత్తోని నీట్గా పటియాలా ప్యాంట్ అనేది స్టిచ్ అవుతుంది. మనం వేసుకున్నాక కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. దీనికోసం నేను ఫోర్ లేయర్స్ అని అయితే మామూలుగా ఎలా తీసుకుంటామో అలా తీసుకున్నాను. కిందన ఎక్కువ తక్కువ లేకుండా ఒక కరెక్ట్ లైన్ అనేది ఒకటి కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫార్టీ సెవెన్ ఇంచెస్కి ప్యాంట్ అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో సిక్స్ తీసేసిన తర్వాత టూ ఇంచెస్ ఖర్చుకి థర్టీ వన్ ఇంచెస్కి నేను ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా ఫస్ట్ లాస్ట్ మిడిల్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కడ ఎక్కువ తక్కువ రాకుండా క్లియర్గా అనేది లైన్ అయితే వస్తుంది. ఇప్పుడు కిందన లెగ్ కోసం మనకి కాళ్ళు six inches plus one inch extra పెట్టుకుని సెవెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఈ థర్టీ వన్లో సగం ఎంత వస్తే అంత మనం టేప్ని అయితే మడత పెట్టుకుని అందులో వచ్చే సగానికి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఎక్కువ తక్కువ అనేది కట్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ థర్టీ వన్లో సగం ఎంత వస్తుంది కదా, ఫిఫ్టీన్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ నుంచి కాల్ సైజుకి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా లైన్ డ్రా చేసుకుని ఈ డ్రాయింగ్ మీద కటింగ్ అనేది చేసుకోవాలి.
పాయింట్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మిగిలిన పార్ట్ని ఇక్కడే ఇలా కరెక్ట్గా వేయాలి, ఎందుకంటే మనం హాఫే తీసుకున్నాం కాబట్టి ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఆ పైన చివరికి వచ్చేసరికి సిక్స్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసుకుని అది కూడా కట్ చేసేసుకోవాలి. ఇది కూడా ఫోర్ లేయర్సే ఉంటుంది, ఎందుకంటే కింద కట్ చేసింది కదా. సో ఈ ఫోర్ లేయర్స్కి ఈ ఫోర్ లేయర్స్ని మనం స్టిచ్ చేసుకోవాలి. చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఒక్కొక్క కాలుకి ఇలా ఫోర్ లేయర్స్ వచ్చి అటొకటి ఈ పైన వచ్చేసి పైన మన నడుం పట్టీకి సరిపోతుందండి ఈ క్లాత్. ఇలా వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత కిస్తాకి ఒక సిక్స్ ఇంచెస్ పార్ట్ అయితే మనం కట్ చేసుకోవాలి. అది కూడా కోన్ షేప్లో వచ్చేలాగా ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా కోన్ మనం సమోసా షేప్లో కట్ చే మడత పెట్టి ఒక సెవెన్, ఎక్కడ సిక్స్ అయితే తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా సెవెన్ ఇంచెస్ని ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. టోటల్ థర్టీన్ ఇంచెస్ అవుతుంది. ఇలా పెట్టుకుని అటుపక్క ఇటుపక్క ఇలా సమోసా షేప్లో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, కటింగ్ అయిపోయింది. ఈ స్టిచ్చింగ్ వీడియోలో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and please do subscribe to my channel. Thank you for watching.